రాష్ట్రానికి తలమానికంగా నర్సాపూర్అర్బన్ఎకోపార్క్టూరిస్ట్ హబ్గా నర్సాపురం అర్బన్ ఎకో పార్క్ దేవాదాయ ధర్మాదాయ పర్యాటక శాఖ మంత్రి కొండా సురేఖ నర్సాపూర్ నియోజకవర్గంలో ఎకో పార్క్, పార్క్ కాటేజీలను శనివారం దేవాదాయ ధర్మాదాయ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రారంభించారు. తెలంగాణలోని ఒక అరుదైన పార్కును ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. పర్యావరణ పరిరక్షణపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తుందన్నారు. ఎకో పార్క్ వంటి ప్రాజెక్టులు కొత్త తరానికి స్ఫూర్తిని అందించే విధంగా ఉంటాయన్నారు. ఇది యువతి యువకులకు ప్రకృతి ప్రేమను అలవర్చడంలో దోహదపడుతుందని చెప్పారు. పార్కులో అరుదైన మొక్కలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయన్నారు. పార్కులో ఏర్పాటు చేసిన వేదికలు, లగ్జరీ సదుపాయాలు, పిక్నిక్ స్పాట్స్, ఈవెంట్స్ నిర్వహించుకునే ఫెసిలిటీలు, పచ్చదనం లాంటివి అన్ని సందర్శకులను ఆకట్టుకుంటాయని తెలిపారు. కుటుంబ సభ్యులతో సహా పర్యావరణాన్ని ఆస్వాదించాలనుకునే ప్రతి ఒక్కరూ తప్పకుండా సందర్శించాల్సిన పార్కుగా ఇది రూపుదిద్దుకుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఎంపీ రఘునందనరావు మాట్లాడుతూ వందే మాతరం గీతంలోని సుజలాం సుఫలాం మలయజ శీతలాం పదాలలోని ఏదీ ఒకటి అమలవుతుందని లేదని అన్నారు. ఎకో పార్క్ చెరువు డంపింగ్ యార్డ్ కావద్దన్నారు. గ్రామాలు పిలుస్తున్నాయి అనే నినాదం రావాలన్నారు. ప్రకృతిని ప్రేమించాలని, కాలుష్యం తగ్గించాలని పార్కు నిర్వాహకులకు సూచించారు. స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ నర్సాపూర్ నియోజకవర్గానికి అడవి ఒక ఆస్తి, వరమన్నారు. పార్కు వల్ల నర్సాపూర్కు మరింత గుర్తింపు వస్తుందన్నారు. సెలవుల్లో కుటుంబ సభ్యులతో గడపడానికి, ఆహ్లాదంగా ఉండడానికి ఈ పార్కు దోహదపడుతుందన్నారు. నర్సాపూర్లో డంపింగ్ యార్డ్ నిర్మాణాన్ని ఆపి నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని మంత్రికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Hyderabad mayor Vijayalakshmi, principal secretary పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ హమద్ నదీం, ప్రధాన అటవీ సంరక్షణ అధికారి సువర్ణ, ముఖ్య అటవీ సంరక్షణ అధికారి ప్రియాంక వర్గీస్, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు collector Nagesh Mrugavani, group of resorts MD Vishnu Chaitanya Reddy, జిల్లా అటవీ అధికారి Joji, forest range officer Aravind తదితరులు పాల్గొన్నారు.
కూడా అర్బన్ పార్క్స్ ని కానీ మరి ఇటువంటి ఫారెస్ట్ ఏరియాస్ లో ఎక్కడైతే మరి ఇకో పార్క్ డెవలప్మెంట్ కు వీలుగా ఉంటుందో వాటన్నిటిని కూడా డెవలప్ చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో మేము ముందుకు పోవడం జరుగుతూ ఉంది. మరి ఇది నర్సాపూర్ కు చెందినటువంటి ఇకో పార్కు. మరి ఇక్కడికి ప్రకృతి అందాలు మనం ఇప్పుడు చూసాము. అక్కడ చెరువు ముఖ్యంగా మంచి ఆకర్షణీయంగా ఉంది. ఎక్కడి నుంచి చూసినా కూడా ఒక వ్యూ పాయింట్ లాగా ఉంది. మరి ఆ రిసార్ట్ లోపలికి వెళ్ళి చూసినప్పుడు మన హైదరాబాద్ లో మన తెలంగాణలో ఉన్నట్టుగా లేదు, ఎక్కడో వేరే దేశానికి వెళ్ళి అక్కడి నుంచి మరి మనం చూస్తున్నట్టుగా ఈ యొక్క వ్యూ పాయింట్ అనేది మనకు కనిపించింది. దాన్ని బట్టి ఇక్కడ ప్రజలు మరి ఎంత ఎంజాయ్ చేస్తారో అనేది కూడా చెప్పడానికి వీలుగా ఉంది. మరి అదే విధంగా వాచ్ టవర్ అనేది దీంట్లో ఒక ముఖ్యమైనది. వాచ్ టవర్ మీదకి ఎక్కినప్పుడు మనకు ఏదంటే ఎంతో దూరం కనిపిస్తది. వాచ్ టవర్ ప్రత్యేక ఆకర్షణగా ఈ యొక్క ప్రాజెక్టులో నిలిచిపోతుంది అని చెప్పడం జరుగుతుంది.
గారికి ప్రత్యేకమైనటువంటి కారణం. ఎందుకంటే వారు చూస్తూ దీన్ని ఏదైనా చేయాలో ఉట్టి అట్లా వదిలేదని చెప్పేసి వారి యొక్క ఆలోచనతో కేసీఆర్ గారు ఇది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని దిన దిన అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఏంటంటే ఇంకొకటి మా ఫారెస్ట్ కి సంబంధించి, ఎందుకంటే ఇది ప్రెస్ మీట్ లాగా అయితే లేదు, మీకు ఒక రిక్వెస్ట్ లాగా నేను చెప్తా ఉన్నా. ఫారెస్ట్ కి సంబంధించి కొంత ఏంటంటే కొంత ఇబ్బందులు వస్తా ఉన్నాయి కాబట్టి అటువంటి రైతులను ఇబ్బంది పడకుండా మీరు మన ఆఫీసర్స్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిందిగా కూడా నేను ఈ సందర్భంగా కోరుతూ, నేను రాజకీయ వేదిక కాదు మాట్లాడతాను, కానీ ఎందుకంటే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి కొన్ని ఇష్యూస్ ని మీ దృష్టికి తీసుకొస్తున్నానని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మరి నిజంగా కూడా ఈ ఫారెస్ట్ మనం చాలా చాలా డెవలప్ చేసుకోవచ్చు. మీరు ఇంకా కూడా దీన్ని డెవలప్